డాక్టర్ N V రమణారెడ్డి జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించారు. హైటెక్ ఫార్మా అధినేత డాక్టర్ N V రమణారెడ్డి జన్మదిన వేడుకలను నెల్లూరులోని హైటెక్ ఫార్మా కార్యాలయంలో హైటెక్ ఫార్మా ఉద్యోగులు, సిబ్బంది ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. కేక్ కట్ చేసి, శాలువా, బొకేలిచ్చి ఘనంగా సన్మానించి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ సందర్భంగా హైటెక్ రమణారెడ్డి మాట్లాడుతూ, తన జన్మదిన వేడుకలను ఘనంగా నిర్వహించిన ఫార్మా ఉద్యోగులు, సిబ్బందికి, స్నేహితులు, శ్రేయాభిలాషులకి, ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతున్నానన్నారు. నా జన్మదినం సందర్భంగా కళాకారులకు, బంధువులందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నామన్నారు.
పాత్రికేయ మిత్రులకు, అలాగే కళాకారులకు, నా అభిమానులకి, బంధుమిత్రులకి అందరికి కూడా నా నమస్కారాలు తెలియజేస్తున్నాను. అలాగే నా బర్త్డే విషెస్, ఇంతమంది అన్ని రంగాల వాళ్ళు వాళ్ళ అభిమానంతోనే ఇక్కడికి ఎఫెక్షనేట్ గా వచ్చి మీ అందరూ నాకు విషెస్ చెప్పినందుకు మీ అందరికీ మరొక్కసారి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఇక్కడ ఆక్వా టెక్నీషియన్స్ ఉన్నారు, బయట అంతా కూడా చాలా టీం ఉన్నారు. అలాగే మా staff, hitech pharma staff team అందరికి కూడా నమస్కారాలు. అలాగే బంధుమిత్రులందరికీ కూడా నమస్కారాలు తెలియజేస్తూ, అంటే ముఖ్యంగా తల్లిదండ్రుల తర్వాత ముఖ్యంగా సమాజానికి ఒక మెసేజ్, తల్లిదండ్రులు వాళ్ళందరూ కూడా మనం ఎప్పుడు జీవితాంతం గౌరవించాలా, చూసుకోవాలా, అదంతా ఒక పార్ట్. అలాగే నాకు విద్య నేర్పించిన, నేను బాలాజీ హ్యాచరీస్ అని ఒక కంపెనీలో వర్క్ చేశాను. దానికి బాస్ మా ఎక్స్ బాస్ డాక్టర్ సుందర్ నాయుడు గారు. వాళ్ళంతా అంటే నేను కంపెనీలో వర్క్ చేసిన రోజులు కాలేజీలో వర్క్ చేసినట్టుగానే ఉండింది నాకు. చాలా చాలా ఎక్సలెంట్. అదంతా కూడా ప్రతి ఒక్కరు ఒక జాబ్ అనే జాబ్ లాగా చేయొద్దు, కాలేజీలో ఉన్నట్టుగా ట్రీట్ చేసి చేయండి. అలాంటి వర్క్ మా బాస్, ఇంకొక boss, one more boss doctor Sambasivarao గారు, ఆయన కూడా చాలా వర్క్ నేర్పించినారు టెక్నికల్ గా చాలా. అంటే మనం నేర్చుకోవాలంటే నేర్పించే గురువులు కూడా ఉండాలి, నేర్చుకునే స్టూడెంట్స్ ఉన్నా నేర్పించాలనే ఒక అంబిషన్ ఉన్న గురువు కూడా ఉండాలి. అలాంటి గురువులు. అలాగే వెంకటరమణ గారని ఆయన కూడా ఒక సీనియర్ జిఎం మన కంపెనీలో, ఆయన కూడా మాకు హెల్ప్ చేశారు. అలాగే నా అభివృద్ధికి అహర్నిశలు మనకున్న ఈ ఎక్కడున్న నెల్లూరు జిల్లాలో కానీ బయట కానీ అందరూ కూడా ఎంతో వాళ్ళ అంబిషన్, మనం బాగుంటే మనం బాగుండాలనే ఒక కోరికతోనే వాళ్ళందరూ కూడా నాకు ఎన్నో రకాలుగా సహాయ సహకారాలు అందించినారు. దాంట్లో మా బలరాం నాయుడు గారు కూడా ఇక్కడే పక్కనే ఉన్నారు, వాళ్ళు కూడా I witness. నాకు ఒక మోర్ దెన్ 45 ఇయర్స్ నుంచి మంచి ఫ్రెండ్షిప్ ఉన్న వ్యక్తి. అలాగే మోహన్ గారు, ఇక్కడంతా కూడా మేము ఎప్పుడూ చాలా గ్రోయింగ్ స్టేజ్ నుంచి, చిన్న స్టేజ్ నుంచి ఉన్నప్పుడు కూడా అంతా మాకు సహాయ సహకారాలు అందించిన మిత్రులంతా ఉన్నారు. అలాగే నెల్లూరు జిల్లాలో కళాకారులకి కొదవలేదు, చాలా మంది కళాకారులు ఉన్నారు. వాళ్ళకు ఒక దేవుడు ఒక మంచి వరం ఇచ్చినారు. వాళ్ళందరూ కూడా మంచి కళాకారులు. వాళ్ళందరూ కూడా మనం చేసే చిరు సహాయమే కానీ వాళ్ళు మనకంటే చాలా హైలీ టాలెంటెడ్. ఇప్పుడు మన వెనకున్న వాళ్ళు, ఈ లోపల ఉన్న వాళ్ళంతా కూడా చాలా హైలీ టాలెంటెడ్. అలాగే అన్ని రంగాల్లో మనం ఈ దేశాన్ని, కంట్రీకి ముందుకు తీసుకెళ్లాలంటే టెక్నాలజీని తీసుకెళ్లాలా, టెక్నాలజీ సపోర్ట్ ఇవ్వాలా. ఒక ఇండస్ట్రియలిస్ట్ ఏం చేయాలంటే అంటే కంట్రీకి హెల్ప్ చేయాలంటే ఓన్లీ తను గ్రో అవడం కాకుండా తనతో పాటు కంట్రీకి కూడా గ్రో చేయాలంటే రీసెర్చ్ అండ్ డెవలప్మెంట్ ఉండాలి. రీసెర్చ్ అండ్ డెవలప్మెంట్ లో న్యూ ప్రొడక్ట్స్ తీసుకొస్తా అంటే ఉన్న ఇండస్ట్రీస్ లో ఏదో ఒక 1%, 2% R&D ఉండి ఉంటే కొంచెం బెటర్ గా ఉంటుంది. ఈ రోజు అంటే నేను పెద్ద మాటలు మాట్లాడుతూ ఇజ్రాయెల్ లాంటి కంట్రీ కానీ, అగైన్ అడ్వాన్స్డ్ కంట్రీస్ చాలా ఉన్నాయి. వాళ్ళందరూ కూడా మన ఇండియాలో కూడా R&D చేసే టెక్నాలజీ ఉంది, చేయొచ్చు, చేయగలిగిన టీం ఉన్నారు. మనమంతా చేసి చేయాలని, కంట్రీని మరింత ముందుకు తీసుకెళ్లాలని ఇక్కడికి విచ్చేసిన బంధుమిత్రులకి, నా అభిమానులకి, నాకు ఇంత విషెస్ చాలా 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 పెద్ద పెద్ద మాటలు మాట్లాడినారు వీళ్ళందరూ కూడా నా గురించి విషెస్ చెప్పేదానికి. వాళ్ళందరూ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తూ thank you, thank you everyone, thank you అండి, thank you. ఇక్కడ.